దేశ సమగ్రత, రక్షణ విషయంలో భారత్ ఎవరికీ తలవంచదని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. భారత జోలికి ఎవరొచ్చినా వదిలేది లేదని హెచ్చరించారు. ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్ శక్తివంతంగా ఎదుగుతోందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మహిళలు ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను పరిశీలించారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన జెండాని రూపొందించిన వ్యక్తి మన తెలుగువారు కావడం గర్వకారణమన్నారు.
ప్రతి ఒక్కరిలో ఒక భావన ఉండాలి, నేషన్ ఫస్ట్, తర్వాతనే ఏదైనా. ఆ దేశభక్తి మనలో రాగలిగితే మన దేశాన్ని కంటే మించిన దేశం ప్రపంచంలో ఏది ఉండదని మరొక్కసారి మీ అందరికీ స్పష్టం చేస్తున్నాను. దేశ సమగ్రత, రక్షణ, సార్వభౌమత్వం విషయంలో భారత్ ఎవ్వరికీ తల వంచదు, భయపడదు. నేడు ఉన్నది నలభై యాభై సంవత్సరాల కంటే ముందున్నటువంటి భారతదేశం కాదు. నేడున్నది బలమైన భారతదేశం, దృఢమైన భారతదేశం, తిరుగులేని శక్తికి దేనికి తల వంచని భారతదేశం, విశ్వ గురువుగా అవతరిస్తున్న భారతదేశం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఎవరి జోలికి వెళ్ళం, మన జోలికి వస్తే మాత్రం ఎవడిని వదిలిపెట్టే పరిస్థితి ఉండదని మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. నిన్నే అమెరికా అధ్యక్షుడు మాట్లాడాడు, మనది డెడ్ ఎకానమీ అని. కాదు, ప్రపంచంలోనే వేగంగా దూసుకుపోతున్న ఏకైక ఆర్థిక వ్యవస్థ భారతదేశం. ఎవ్వరు దీని పోటీ పడలేరు. ఎవరెవరి డెడ్ ఎకానమీలో భవిష్యత్ తేలుస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు కొంతమంది కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులు పెట్టచ్చు, సుంకాలు పెంచచ్చు, లేకుంటే పన్నులు వేయచ్చు. దీనివల్ల ఏదో భారతదేశ చరిత్ర ఆగిపోతుంది అనుకుంటే అది భ్రమ తప్ప ఇంకోటి కాదు. ఈ రోజు కొంతమంది అంటున్నారు మన వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వద్దని. వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వడం కాదు, మనం లేకపోతే ఆ దేశాలు అభివృద్ధి కాని రోజు తొందరలో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన సేవలు ప్రపంచానికి అవసరం.